అసలు kriya yoga అంటే ఏమిటి? ఓకేనా, చెప్పుకుందామా?
చెప్పండి. చెప్పుకుందాం.
మనకి క్రియాయోగం అనేది ఎలా ఏర్పడింది, ఎలా ఈ క్రియాయోగాకి సంబంధించినటువంటి అంశాలు డెవలప్ అయ్యాయి అంటే కొంచెం మనం చరిత్రలోకి వెళ్ళాలి. చరిత్రలోకి వెళ్తే మనకి వైదిక జీవన విధానం అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
వైదిక జీవన విధానంలో ఏముంటుంది? యజ్ఞాలు, యాగాలు, హోమాలు, ఇట్లాంటి అంశాలతో కూడుకున్నటువంటి అంశాలు ఉంటాయి. యజ్ఞాలు, యాగాలు, హోమాలు, ఇంకా మానవుడికి నిత్య జీవితంలో ఉపయోగపడేటటువంటి కొన్ని అంశాలు.
హోమం.
ఇవి ఆ రోజు ఈ రోజు ఇప్పుడు లైటు ఇవన్నీ ఉన్నాయి కదా, లైటు, ఫ్యాను, ఏసీ ఇవన్నీ ఎట్లా ఉన్నాయో వైదిక జీవన విధానం అంటే పూర్వం ఈ లైట్లు ఇవి లేవు, కానీ వీటికి సంబంధించినటువంటి వైజ్ఞానిక అంశాలు ఆనాడే డెవలప్ చేశారు.
అవును. ఓకే.
మీకు తెలుసా శివలింగం ఉంది, శివలింగం ఉంది తెలుసు కదా?
తెలుసు గురుగారు.
శివలింగం పైన అభిషేకం చేస్తారు, నీళ్లు పోస్తారు.
అవును. అవును.
అలా నీళ్లు పోసినప్పుడు శివలింగం మధ్యలో ఒకటి ఉంటుంది, ఇట్లా నీళ్లు బయటికి పారేలాగా పెడతారు.
అవును. అవును.
దాన్ని తీర్థంలాగా తీసుకుంటారు.
అవును. అవును.
అలా చేయడం వల్ల ఏమవుతుందంటే నీ నీరు మామూలుగా తీసుకునే దానికంటే అలా శివలింగం పైనుండి పోసినప్పుడు కొంత మెకానిజం జరిగి ఆ నీటిలో విద్యుత్ శక్తి ఏర్పడుతుంది.
ఓహో. ఓకే.
మనలో కూడా విద్యుత్ శక్తి ఉంటుంది తెలుసా, కరెంట్ ఉంటుంది.
ఓహో. అవును.
మనలో ఉండే ఈ విద్యుత్ శక్తి జీవ జీవ చైతన్యం అంటాం.
ఆహా.
ఈ జీవ చైతన్యం బలహీనమైతే రోగాలు వస్తాయి.
ఆహా. ఓహో.
ఈ పక్షవాతాలు కానీ, క్యాన్సర్స్ కానీ,
ఓహో.
బలహీనతలు కానీ, సమస్యలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా జీవ చైతన్యం దెబ్బతినడం వల్ల, జీవ చైతన్యం బలహీనం అవడం వల్ల జరుగుతాయి.
ఓహో.
ఋషులు మనకు పూర్వమే కనిపెట్టారు, ప్రవహిస్తున్న నీటిలో జీవ చైతన్యాన్ని పెంచే అంశాలు ఉంటాయి.
ఓహో.
పుష్కరాల టైంలో ఎక్కువగా ఆ జీవ చైతన్యాన్ని కలిగించే విద్యుత్ శక్తితో నీరు ఉంటుంది.
ఓహో.
అందుకని మనం పుష్కరాలలో మునిగేది.
ఓహోహోహో!
అర్థమవుతుందమ్మా. అలాగే నీరుని శివలింగం మీద నుండి పోస్తున్నప్పుడు, పై ఎత్తు మీద నుండి అట్లా పోస్తున్నప్పుడు ఆ అట్లా వచ్చేటటువంటి నీరుకి సహజంగా విద్యుత్ శక్తి జనరేట్ అయ్యే వస్తుంది అనమాట.
అదే. ఓహో!
ఆ నీరుని తీర్థంగా తీసుకున్నా, ఆ నీటిని తల మీద జల్లుకున్నా, ఆ నీటిని స్పర్శించిన విద్యుత్ శక్తి అనేది మన దేహానికి కలుగుతుంది.
ఆహా! ఓహో!
అర్థమవుతుంది. దీనికి ఒక మంత్ర మంత్రానుష్ఠానం ఉంటుంది, మంత్ర ప్రక్రియ ఉంటుంది.
అదే. ఆహా!
ఇవన్నీ కూడా పూర్వం జరిగేవి. ఇలాంటి అంశాలతో కూడుకున్నదే వైదిక జీవన విధానం. అంటే పూర్తి స్థాయి సాంకేతికం ఈరోజు సాంకేతికం అయితే అప్పట్లో మంత్రభూయిష్టంగా జరిగేవి.
ఓహ్!
మంత్రంతోనూ యాగాలు, హోమాలు, యజ్ఞాలు ఇట్లాంటివన్నీ జరిగేటటువంటి ఒక జీవన విధానం మనకు ఉన్నది.
ఓహోహో! ఓహ్! ఓకే. ఓకే గురువుగారు.
అయితే ఇలాంటివన్నీ ఎలా కనిపెట్టారు?
ఆ!
ఇలాంటివన్నీ ఎలా తెలుసుకున్నారు?
ఆ!
బ్యాక్టీరియా వైరస్లు ఉన్నాయని ఎవరు కనిపెట్టారు? మనం ఏం చెప్తాం, వాడెవడు బ్యాక్టీరియా అనేవాడు, వైరస్ అనేవాడు, వాడి పేరుతో వీటిని కనిపెట్టాడని అంటాం.
అవును.
బ్యాక్టీరియా వైరస్లని మనం భూత పిశాచాలు అంటాం సంస్కృతంలో.
ఓహో!
ఉత్తిష్టంతు భూత పిశాచానాం అని అంటాం.
ఓహో!
ఉత్తిష్టంతు భూత పిశాచానాం అంటాం కదా, శ్లోకం ఒకటి ఉంటుంది.
అవును. ఆహాహాహా! ఆ!
ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఆహా!
నేను బ్రహ్మకర్మను చేస్తున్నాను, ఈ బ్యాక్టీరియా వైరస్ల వల్ల నాకు ఏ ఇబ్బంది కలగకూడదు అని నీరుని చల్లేస్తాం చుట్టూ.
ఓహో! ఆహాహాహా!
అవునా కదా?
ఓహోహో!
అంటే ఏంటి భూత పిశాచాలు అంటే దయ్యాలని కాదు, భూతాలు అంటే బ్యాక్టీరియా.
అవునవును. ఓహో! ఓహ్!
పంచభూతాలు అంటాం కదా, పంచభూతాలలో గాలి, నీరు, వాయువు ఉంటాయి కదా.
ఓహ్! అవును.
ఈ పంచభూతాలలో బ్యాక్టీరియా ఉంటుందా ఉండదా?
ఉంటుంది. ఉంటుంది.
పంచభూతాలు అంటే బ్యాక్టీరియా. భూతం ఒక్కటి బయట, బ్యాక్టీరియా బయట ఉండదు, లోపల కూడా ఉంటుంది. మన లోపల కూడా భూతాలు ఉంటాయి, మన లోపల కూడా బ్యాక్టీరియా ఉంటుంది.
అవును. అవును. అవును.
అవునా కదా?
అవునవును గురువుగారు.
భూతనాశనార్థం, భూతనాశ ఇట్లాంటి అంశాలన్నీ కూడా బ్యాక్టీరియాని ఆనాడే ఋషులు కనిపెట్టారు అనేది మనకు తెలి తెలియజేస్తుంది.
ఓహోహోహో!
కొన్ని వందల సంవత్సరాల క్రితమే, కొన్ని వేల సంవత్సరాల క్రితమే బ్యాక్టీరియాలు వైరస్లు ఉన్నాయని కనిపెట్టారు. బ్యాక్టీరియా వైరస్లు రాకుండా మడి మై మడి శౌచం అనేటటువంటి అంశాలను మనకి మన జీవన విధానంలో ఏర్పరిచారు.
ఓహ్! ఓహ్!
అవునా కదా? మడి ఉంటుందా? శౌచం ఉందా?
అవును. అవును.
ఇవన్నీ కరో కరోనాకు చూసి భయపడి కనిపెట్టలా, బ్యాక్టీరియా వైరస్లు ఉన్నాయని అప్పుడే తెలుసుకుని కనిపెట్టారు.
ఓహో!
సో ఇట్లాంటి అంశాలలో వైజ్ఞానిక అంశాలు అనేకం ఉంటాయి మన జీవన విధానంలో, అనేకం.
ఓహ్!
ఇవన్నీ చూసి పాశ్చాత్యులకి మతిపోయింది.
ఆహా!
ఏ విధమైనటువంటి టెక్నాలజీ లేదు, ఏ విధమైనటువంటి సాంకేతిక పరికరాలు లేకుండానే వీళ్ళు తొమ్మిది గ్రహాలు ఉన్నాయని చెప్తున్నారు, ఖగోళ శాస్త్రం గురించి చెప్తున్నారు, భూగర్భ శాస్త్రం, బయాలజీ గురించి చెప్తున్నారు, జీవశాస్త్రం గురించి చెప్తున్నారు, జ్యోతిష శాస్త్రం చెప్తున్నారు, తర్కం చెప్తున్నారు, మీమాంస చెప్తున్నారు.
అవును. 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 అవును.
అన్ని శాస్త్రాలు మనం ఆ రోజుల్లోనే చెప్పుకునేవాళ్ళు.
అవును. అవును.
తర్కం, మీమాంస, న్యాయం, న్యాయశాస్త్రాలు ఇవన్నీ ఈ రోజుకి కౌటిల్యుడి న్యాయశాస్త్రాన్ని ఫాలో అయ్యే ఉంటాయి, చాప్టర్స్ ఉంటాయి ఈ రోజుకి చదువుకునే లా స్టూడెంట్స్కి.
ఓహో!
అర్థమవుతుందమ్మా. అలాగే గురుత్వాకర్షణ సిద్ధాంతం ఇట్లాంటివన్నీ కూడా ఈ వైదిక జీవన విధానంలో చక్కగా ఇవన్నీ ఉన్నాయి.
అర్థమవుతుంది.
ఆ రోజుల్లోనే కరెంటు గురించి, విద్యుత్ శక్తి గురించి, విద్యుత్ ఏర్పడేటటువంటి అంశాల గురించి, రావణాసురుడు ఇట్లాంటి ఇతిహాసాల్లో వారు విద్యుత్ దీపాలని, ఈ ఇప్పుడు నీళ్లు ఎగురుతుంటాయి కదా నీళ్లు,
ఓహ్! హుహు. హ్మ్. హ్మ్.
అలాంటివి లంకలో ఉన్నాయంట.
ఓహో! అవునా?
లంకలోను ఆ ద్వారకలో కూడా ఉన్నాయి. కింద మునిగిపోయిన ద్వారకలో కూడా అలాంటివి కనిపెట్టారు.
ఓహో!
అర్థమవుతుందమ్మా. ఇవి ఎప్పటి నుండో ఉన్నప్పటికీ వైదిక జీవన విధానంలో కూడా ఇవి ఉన్నాయి.
ఓహ్!
అయితే వాళ్ళు ఏ విధంగానో ఇబ్బంది కలిగించకుండా ఉండేలాగా మాంత్రికంగా క్రియేట్ చేశారు వాటి మంత్రాలతో.
ఓహో! ఓహోహో!
వంతెనలు మనమేనా కట్టింది, రామసేతు కట్టలేదా?
ఓహో! అవును.
రామసేతు ఎలా కట్టబడింది? మంత్రంతో.
ఓహో!
తెలుసా మీకు? మంత్ర మంత్ర తపస్సుతో రామసేతు కట్టారు.
ఓహో! నాకు తెలీదు గురువుగారు. ఓహో!
ఈ రోజు రా ఈ రోజు సేతువులు కడితే మళ్ళీ వచ్చే టర్మ్కి ఎవరు అది ఉండదు.
ఓహ్!
అవునా కదా? వంతెనలు ఇప్పుడు కట్టామంటే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలకు ఉండవు, వాటి ఆయుష్ అయిపోతుంది. అవునా కదా?
అవును. అవును.
మళ్ళీ మరమ్మతులు చేయించాలి.
అవును. ఓహ్!
పూర్వం యాంటీ గ్రావిటీని ఉపయోగించి ఈ గ్రావిటేషన్ ఫోర్స్ను చక్కగా వాటి యొక్క ధర్మాలని చక్కగా ఉపయోగిస్తూ పెద్ద పెద్ద ఆ కట్టడాలని కట్టినటువంటి చరిత్ర ఉంది మనకి.
హ్మ్. ఓహ్!
అర్థమవుతుందమ్మా. రామసేతువుని గాయత్రి మంత్రాన్ని నలనీలులు అనేటటువంటి ఇంజనీర్స్ అన్నమాట వాళ్ళు.
ఆహా!
ఆ రోజుల్లో ఇంజనీర్స్ వాళ్ళు ప్లానింగ్ వేసి, నలుడు నీలుడు అనేవాళ్ళు ప్లాన్ వేసి అందరి చేత గాయత్రి మంత్రాన్ని వాళ్ళు అనుష్ఠానం చేస్తూ ఆ వంతెన కట్టించడం అనేది జరిగిందని
ఓహో!
కొంతమంది ఋషులు ఆ రామసేతు యొక్క కట్టడం రామాయణంలో ఉండకపోవచ్చు, కానీ వేరే వేరే గ్రంథాల్లో ఉంటుంది ఈ రామసేతు ఎలా నిర్మాణం జరిగింది అనేది.
ఓహో! ఓహోహోహో! ఓకే.
అట్లా గాయత్రి మంత్రానుష్ఠానంతో జరిగింది కాబట్టి చాలా మంది బాంబులు పెట్టి, స్టీమర్లు పెట్టి
ఓహో!
పేల్చి పారేద్దామని చూసినా సరే అవి ముక్కలైపోయి వచ్చినాయి తప్ప రామసేతువుకి ఏం కాల.
ఓ అవును.
అర్థమవుతుందమ్మా? ఇట్లాంటిది వైదిక జీవన విధానంలో చాలా అంశాలు ఉన్నాయి. ఈ వైదిక జీవన విధానం ఇంత గొప్పగా ఉండడానికి కారణం ఆ రోజుల్లో మనమందరం క్రియాయోగాన్ని సాధన చేస్తూ ఉండడం వల్ల.
అవును. ఓహో! ఓకే.
అర్థమవుతుందమ్మా? మన లోపల ఉండేటటువంటి శక్తి కేంద్ర వ్యవస్థ సహజ సిద్ధంగా పూర్తి స్థాయి జాగృతితో ఉండడం వల్ల ఈ విధమైనటువంటి జీవన విధానాన్ని అద్భుతంగా గడిపాం.
ఆ! హుహు.
మన పూర్వీకులు జీవించారు.
ఓహ్! ఓకే. ఓకే.
మీరు సింధు నాగరికత అలాంటి నాగరికతల దగ్గరికి వెళ్తే ఆ రోజుల్లోనే వినోదానికి సంబంధించిన అంశాలు, డ్రైనేజీ సిస్టమ్స్, అద్భుతమైనటువంటి నాగరికత విలసిల్లింది అని చరిత్రకారులు చెప్తున్నారు.
హుహు. ఓహో!
ఇప్పుడు నాగరికత కంటే వంద రెట్లు అభివృద్ధి చెందినటువంటి నాగరికత ఆ రోజుల్లోనే ఉంది.
ఓహో! ఓహ్!
సో ఇట్లా శక్తి కేంద్రాల యొక్క జాగృతి ఉండడానికి కారణం ఏంటి అని మాలాంటి పరిశోధకులు పరిశోధన చేసినప్పుడు ఈ వైదిక జీవన విధానం కంటే ముందు ఇంకో జీవన విధానం ఉంది.
హుహుహు. అవును.
అంటే వైదిక జీవన విధానం కంటే ముందు అంటే వే ఈ వేదం ఏర్పడక ముందు ఉండేటటువంటి వ్యవస్థని మనం పరిశీలించాల్సి వచ్చింది.
ఓహో! ఓకే.
అప్పుడు ఏముంది వైదిక జీవన విధానం లేనప్పుడు ఏముంటుంది అంటే సృష్టి యొక్క గమనాన్ని, ప్రకృతి యొక్క మార్పుల్ని గమనించుకుంటూ మానవ జాతి జీవించింది.
ఓహో!
వేదం తెలియదు కదా, ఇలా జీవించాలి, ఇలా ఉండాలి, ఇలాంటి వస్త్రధారణ చేయాలి, పొద్దున్నే ఇలా లేవాలని చెప్పడానికి వేదం లేదు అప్పుడు.
అవును. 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 అవును.
మరి అప్పుడుండే మానవ జాతిని ఏది గైడ్ చేసింది వేదం కానప్పుడు?
ప్రకృతి, సృష్టి.
సృష్టి. ఉమ్ సృష్టి యొక్క మార్పులు, సృష్టిని చాలా చక్కగా తీక్షణంగా సూక్ష్మంగా గమనిస్తూ
ఓహో!
ప్రకృతి మార్పులను కూడా అనలైజ్ చేస్తూ ఇలా జీవించాలి, ఇలా మనం ప్రవర్తించాలి అనేటటువంటి వ్యవస్థని డెవలప్ చేసింది ఎవరు అంటే స్త్రీలు.
ఆహా! ఎవరు గురుగారు?
స్త్రీలు,
స్త్రీలు.
ఆడవాళ్ళు.
ఓహో! ఓకే.
ఎందుకు అంటే మీరు గమనిస్తే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో,
హ్మ్.
అన్ని జీవరాశుల్లో
హ్మ్.
మగజీవి బలంగా ఉంటుందా, ఆడజీవి బలంగా ఉంటుందా?
ఆడజీవి గురువుగారు.
ఆ ఆడజీవి బలంగా ఉంటుంది అన్ని జీవరాశుల్లో.
అవును.
సో మనకి వైదిక జీవన విధానం కంటే ముందు చూసుకున్నా సరే ఆడ స్త్రీలే ఎక్కువ బలంగా ఉండేవాళ్ళు.
ఓహో!
వాళ్ళే వేటని నిర్దేశించేవాళ్ళు. ఇప్పుడు వేటాడకూడదు, ఇప్పుడు వేటాడాలి, ఇలా వేటాడాలి.
ఆహా! ఆహా!
గర్భవతులుగా ఉంటూ వేటాడేవాళ్ళు.
ఓహో!
ఓహో!
అర్థమవుతుందమ్మా? గర్భవతులుగా ఉంటూ వేటకి వెళ్ళేసేసి వేటాడి తెచ్చేవాళ్ళు.
ఓహో!
సో వీళ్ళ యొక్క వ్యవస్థల్ని గమనిస్తున్నటువంటి ఋషులు ఋషులు ఎలా ఉంటారు?
ఆహా!
ఋషులు సాక్షిలాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. జీవ పరిణామ క్రమం ఎలా జరుగుతుంది అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు, అంతే.
అంతే. ఆహా!
వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ గ్రంథ గ్రంథ చరిత్రకారుల టైప్ అన్నమాట ఋషులు అంటే.
ఓహో! ఓహో!
సో ఇట్లా ఇలా జరుగుతున్నప్పుడు వాళ్ళల్లో ఉండేటటువంటి చక్ర వ్యవస్థ ఎలా రూపాంతరం చెందుతుంది, ఎలా ఎనర్జీస్ డెవలప్ అవుతున్నాయి, ఇట్లాంటి అంశాలన్నీ వాళ్ళు అవగాహన చేసుకోవడం జరిగింది.
ఓహో! ఓహో!
దాని ప్రకారం ఒక వేదాన్ని క్రియేట్ చేయడం జరిగింది.
ఓహో! ఓహో!
ఇలా జీవించాలి, ఇలా ఉండాలనే ఒక రికార్డు, రికార్డే వేదం అంటే.
ఓహ్!
ఇలా వేదాన్ని స్త్రీల యొక్క స్త్రీల యొక్క నేర్పు ఏదైతే ఉందో, టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని వేదాన్ని రూపొందించారు.
ఓహో!
కాబట్టి వేదాన్ని అపౌరుషేయం అన్నారు.
ఓహో! అబ్బా!
అప అప అపౌరుషేయం అంటే ఏంటి?
ఏమంటారు?
ఇది పురుషుడికి సంబంధించింది కాదు అని.
ఓహో! ఓకే.
వేదం అంటే పురుషుడికి సంబంధించింది కాదంటే ఏంటి? స్త్రీకి సంబంధించింది, స్త్రీల నుండి గ్రహించింది అని వేదం.
ఓహో! ఓకే. ఓకే.
అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది.
సో ఈ క్రియాయోగం అనేది వైదిక జీవన విధానం కంటే ముందు నుండే సృష్టిని ప్రకృతిని అనుసరిస్తూ వస్తున్నటువంటి సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ క్రియాయోగాన్ని కుండలిని యోగంగా సాధన చేశారు.
హుహు.
ఇలా ఎనర్జీస్ అనేవి ఎలా డెవలప్ అవుతున్నాయి, మూలాధారం ఎలా డెవలప్ అవ్వాలి, దీనికి మూలాధారం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు ప్రకృతికి మమేకమై ఉంటారు
హ్మ్. హ్మ్.
అమ్మా, అర్థమైందా?
హ్మ్. అర్థమైంది గురువుగారు.
ఇలా స్త్రీ సృష్టిని అనుసరిస్తూ ప్రకృతిని అనుసరిస్తూ ఈ మూలాధార శక్తి కేంద్రాన్ని ఒక రకమైనటువంటి శక్తితో ప్రవర్తిస్తున్నప్పుడు, అంటే ఇప్పుడు ప్రకృతిలో వర్షం పడుతుంది, లేదా ప్రకృతి మనకు అనుకూలంగా ఉండదు, ఇప్పుడు సముద్ర ప్రయాణం మన ప్రకృతి మనకు అనుకూలంగా ఉందని చెప్పగలిగేటప్పుడు ఆ ఎనర్జీని మూలాధారంగాను,
హ్మ్. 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 ఓహో! ఓకే.
అర్థమవుతుందమ్మా?
అర్థమవుతుంది గురువుగారు. కొంచెం.
సో అట్లా స్త్రీని గమనిస్తూనే మూలాధార శక్తిగాను, స్వాధిష్టాన శక్తిని, మణిపుర శక్తిని, అనాహత శక్తిని, విశుద్ధని, ఆజ్ఞ అని, సహస్రారం అని ఇట్లా ఏడు శక్తి అంశాలని ఆ రోజుల్లో ఉండే స్త్రీలు ఉపయోగిస్తూ సృష్టికి సమన్వయమయ్యారు.
హుహు. ఓహో! ఓహో! ఓహో!
అలా బేస్ చేసుకొని పురుషుడు కూడా ఈ శక్తి అంశాలను ఎందుకు డెవలప్ చేసుకోకూడదు?
హ్మ్.
ఆహా!
అని చెప్పి కుండలిని యోగ సాధకులుగా కుండలిని యోగాన్ని అనుష్ఠానం చేస్తారు. అంటే ఇప్పుడు పురుషుడు మూలాధారాన్ని డెవలప్ చేయాలి అంటే రకరకాల విన్యాసాలు చేస్తారు, రకరకాల ప్రయత్నాలు చేస్తారు.
హ్మ్.
అందులో కొన్ని భాగంగా కొన్ని భయంకరంగా ఉండేవి, చీమల జడ కుట్టించుకోవడం ఇట్లాంటి అంశాలు ఉండేవి.
ఓకే. ఓహో!
అందుకని కుండలిని యోగా అనేది కొంచెం భయంకరంగా ఉంటుంది అనే కుండలిని యోగాన్ని చేయొద్దు అని చెప్పేది.
ఓహ్!
అయితే తర్వాత సాధకులు ఎవరైతే పతంజలి, పాణిని ఇట్లాంటి వాళ్ళు వచ్చారో వీళ్ళు చక్కగా ఈ ఎనర్జీస్ని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు, ఈజీగా యాక్టివేట్ చేసుకోవచ్చు. కాకపోతే వాటి యొక్క ధర్మాలు మనకు అర్థం అవ్వాలి.
హ్మ్. ఆ!
మూలాధార చక్రం అనేది ఏ విధమైనటువంటి ధర్మాలతో ఉన్నది అనేది అర్థమైతే ఈ శక్తి కేంద్రాన్ని ప్రతి ఒక్కళ్ళు యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇలా శక్తి కేంద్రాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా సృష్టితో మనం అనుసంధానం అవుతాం.
ఆ! ఓహో! ఓకే.
మనం సృష్టిలో ఉన్నాం, మనమందరం సృష్టిలో ఉన్నాం, మనమందరం సృష్టి నియమాలకి అనుగుణంగా ఉండాల్సిన పరిస్థితిని కలిగి ఉన్నాం.
అవును.
మనం పొరపాటున మన మేధో సంపత్తితో, మన విజ్ఞానంతో సృష్టికి వ్యతిరేకమైనప్పుడు అది మన పతనానికి దారితీస్తుంది, మన ప్రమాదానికి దారితీస్తుంది.
హ్మ్.
ఎలా అయితే ఇప్పుడు క్లౌడ్ సీడింగ్ అని చెప్పి దుబాయ్ వాళ్ళు కృత్రిమ వర్షాలు క్రియేట్ చేయాలని చెప్పి చేసి చివరికి మొత్తానికి లాస్ తెచ్చుకున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అదే.
అట్లా ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళిన మేధ మేధస్సు ఎందుకు పనిచేయదు? సృష్టికి వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి వ్యవస్థలు కూలిపోతాయి.
ఓహో!
అర్థం? ఇప్పుడు స్కై చేంజ్ అయిపోయింది, గ్రీన్ గ్రీన్ కలర్లోకి స్కై రావడం అనేది చాలా ప్రమాదకరం అనమాట.
ఓహ్! ఓహ్! ఓహో! ఓహోహోహో!
అర్థం అవుతుంది? గ్రీన్ కలర్లోకి స్కై ఎప్పుడు రాకూడదు,
అవునా?
అంత ప్రకృతి వ్యతిరేకమయ్యారు అన్నమాట.
ఓహో!
సో సృష్టికి సమన్వయం అయినప్పుడు మిమ్మల్ని రక్షించే బాధ్యత, మిమ్మల్ని కాపాడే బాధ్యత, మీకు శ్రేయస్సును కలిగించే బాధ్యత సృష్టిలో ఉంటుంది.
ఓహో! హ్మ్. హ్మ్. అవును. అవును.
సృష్టికి వ్యతిరేకమైనప్పుడు మనల్ని రక్షించడానికి ఎవ్వడు కూడా రాలేడు.
హ్మ్. అవును. అవును.
అర్థమవుతుందమ్మా? అందుకని సృష్టికి సమన్వయం అవ్వాలంటే మనలో ఈ ఏడు శక్తి కేంద్రాలు జాగృతి కావాలి.
అర్థం.
కాబట్టి దానికోసమే క్రియాయోగ అనే దాన్ని పాణిని లాంటి వాళ్ళు, పతంజలి లాంటి వాళ్ళు మనకు అందించడం అనేది చేశారు.
హ్మ్. ఓహో! ఓకే. ఓకే.
సో ఈ క్రియాయోగ అనేది సరళంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ తెలిసిన వ్యక్తి, క్రియాయోగాన్ని సాధన చేసే వ్యక్తి, సాధన చేయాలనుకునే వ్యక్తికి
హ్మ్.
పుస్తక జ్ఞానం కాదు ఉండాల్సింది, అనుభవ జ్ఞానం.
అనుభవం జ్ఞానం.
తనకెంత అనుభవ జ్ఞానం ఉంటే, తనకెంత శాస్త్ర పాండిత్యం ఉంటే సరిపోదు.
అవును. హ్మ్.
మూలాధారం, నాలుగు దళాలు,
అవును.
లం ఈ బీజాక్షరాలు, ఈ పుస్తక జ్ఞానం ఇదిగా తెలియాల్సింది, Common sense.
కరెక్టే. అవును. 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 అవును.
ఈ మూలాధార చక్రం నా నుండి ఎలా శక్తిని వ్యక్తం చేస్తున్నది, అబ్జర్వేషన్.
హ్మ్. హ్మ్.
వీటితోనే మనం ఎనర్జీస్ని పర్ఫెక్ట్గా జాగృతి చేసుకోగలుగుతాం. అలా పర్ఫెక్ట్గా జాగృతి చేసుకోగలగడం ద్వారా హీలింగ్ నేచర్ని డెవలప్ చేసుకోవడం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఎనర్జీస్ పూర్తి స్థాయిలో డెవలప్ చేసుకొని మనం అనుకున్నటువంటి పనుల్ని చేయగలిగే సామర్థ్యాలతో మనం తయారవ్వడం రెండవది.
హ్మ్. హ్మ్.
మూడవది సృష్టికి సమన్వయం అవ్వడం ద్వారా మనం ఏదైతే సంకల్పం చేస్తామో అది ఆకర్షించగలిగే స్థాయిని కూడా మనం సిద్ధించుకోగలుగుతాం.
హ్మ్. ఓకే.
సో ఇందులో మూడు అంశాలు ఉన్నాయి కదా క్రియాయోగంలో. మొదటి రెండు అంశాలనే క్రియాయోగంతోనే చేస్తాం.
ఆహా! ఇది
మూడవది సృష్టితో సమన్వయం అయ్యి ఆకర్షించుకునే దాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం.
అవును.
అర్థమవుతుందమ్మా?
విశ్వశక్తి కదా గురువు?
లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అంతే, లా ఆఫ్ అట్రాక్షన్ కూడా క్రియాయోగంలో ఒక పాఠమే,
ఓహో! ఓకే. ఓకే.
ఒక భాగమే లా ఆఫ్ అట్రాక్షన్ కూడా, వశత్వ సిద్ధి అంటాం.
ఓకే. ఓకే.
అర్థమవుతుందమ్మా? ఇలా క్రియాయోగం రూపాంతరం చెందింది.
అర్థం
ఈరోజు మన జీవన విధానానికి తగినట్టుగా క్రియాయోగం గనక మన జీవితంలోకి వస్తే మెడికల్ ఖర్చులు తగ్గిపోతాయి, భయపడాల్సిన అవసరం లేదు, రోగాలకు భయపడాల్సిన అవసరం ఉండదు, దేనికి వెలితిని మనం ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
భవిష్యత్తులో వచ్చేటటువంటి సమస్యల్ని కూడా ఎనర్జీస్ మనకి వైబ్రేషన్స్ రూపంలో ఇప్పుడే చెప్తాయి.
చెప్ అవునా? ఆహా!
మేము ఒక ప్రూఫ్ చెప్పమంటారా?
చెప్పండి గురువు.
మేము పది సంవత్సరాలుగా ఆఫ్లైన్లోనే శిక్షణ అందిస్తూ ఉన్నాం
అవును. అవునా?
క్రియాయోగ, బయట తిరుగుతూ ఆ సాఫ్ట్వేర్ కంపెనీలకు వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరుగుతూనే క్లాసులు చెప్పుకుంటూ వస్తున్నాం.
ఆహా! హ్మ్. హ్మ్.
ఒకానొక టైంలో
హ్మ్.
నాకు తెలియకుండానే ఒక రకమైన వైబ్రేషన్, బయటికి వెళ్ళొద్దు, బయటికి వెళ్తే పని కాదు, ప్రమాదాలే ఉంటాయి, ఆన్లైన్ చేసేయాలి సిస్టమ్ మొత్తాన్ని అని అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే ఆన్లైన్ చేసేసాం. యూట్యూబ్ ఛానల్ని అప్పుడే స్టార్ట్ చేసి ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేయడం అనేది మొదలు పెట్టాం.
ఆహా!
నేను ఆన్లైన్ క్లాసులు మొదలు పెట్టేటప్పుడు ఎవరు ఆన్లైన్ క్లాసులు చేయట్లా.
ఆహా!
అప్పుడు స్టూడెంట్స్ నుండి నాకు వచ్చింది ఏంటంటే, గురుముఖత నేర్చుకోవాలి కదండి, ఆన్లైన్ కాదు గురుముఖత అని అన్నారు. ఆన్లైన్ క్లాసులే భవిష్యత్తులో మొత్తం అందరూ ఆన్లైన్లోనే పడతారు కాబట్టి ఆన్లైనే బెస్ట్ అని చెప్పి ఆన్లైన్లోనే బలవంతంగా క్లాసులు అందించడం చేసాం.
ఆహా! అవును. ఆహా!
మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ చేసిన మూడు నెలల తర్వాత కరోనా వచ్చింది.
ఆహా!
మీరు డేట్ చూసుకోండి కావాలంటే, యూట్యూబ్ ఛానల్ డేట్ చూడండి.
ఆహా! ఆ!
యూట్యూబ్ ఛానల్ డేట్ ఉంటుంది కదా, దాన్ని క్రియేట్ చేసిన డేటు అది చూస్తే కరెక్ట్ కరోనాకి మూడు నాలుగు నెలల ముందు ఉంటుంది మనది.
ఆ! ఆహా! ఓహో! ఓహోహో!
అంటే ఏంటి, మనకి భవిష్యత్తులో వచ్చే సమస్యలు ఇక లైవ్లో వెళ్తే కుదరదు, లైవ్లో తిరగలేము, క్లాసులు జరగవు,
ఆహా!
వెంటనే జాగ్రత్త పడ్డాం. కరోనా వచ్చినా కూడా పీస్ఫుల్గా క్లాసులు చేసుకొని హ్యాపీగా ఉండగలిగాం.
ఓహో! ఓహో!
అంటే ఏంటి, మనల్ని రక్షించేటటువంటి ఒక వ్యవస్థ మనలోనూ తయారవుతుంది, బయట తయారవుతుంది,
అవును. అవునవునవును.
అవునా కదా?
అవునవునవును.
సో ఇంతటి ఇంతటి గొప్ప సాధన వ్యవస్థ అనుభవపూర్వకంగా అర్థం చేసుకొని అవగాహనతో సాధన చేయగలిగితే ప్రతి వ్యక్తి హ్యాపీగా ఉండగలుగుతాడు.
ఓకే గురుగారు.
అర్థం అవుతుందమ్మా?
అర్థమవుతుంది.
సో క్రియాయోగం అనేది ఇలాంటి ప్రయోజనాలు కలిగిస్తుంది. క్రియాయోగం కుటుంబంలో ఒక్కళ్ళు చేసినా వాళ్ళ కుటుంబం మొత్తం ఎనర్జెటిక్ గా తయారవుతుంది,
హ్మ్. ఆ! అవును.
వాళ్ళ తరువాత తరాలు కూడా ఎనర్జెటిక్ గా తయారవుతారు.
అవును. అవును.
అర్థమైందమ్మా?
అర్థమైంది గురుగారు.
సో ఈ క్రియాయోగ అనేది ఒక సిద్ధాంతం. అంటే మనం ఏది సాధించాలన్నా, ఏది చేయాలన్నా ఎలా చేయాలి, ఎలా సాధించాలి, ఒక ఫార్ములా అనమాట. క్రియాయోగ అనేది ఒక formula to achieve anything. Kriya Yoga అనేది ఒక సిద్ధాంతం టు do anything. ఏదైనా చేయడానికి దీని సిద్ధాంతాలు మనకు ఉపయోగపడతాయి, ఏదైనా సాధించడానికి దీని సిద్ధాంతాలు మనకు ఉపయోగపడతాయి, ఏదన్నా ఆకర్షించాలి అంటే ఇది చెప్పినట్టుగా మనం వెళ్ళామంటే గ్యారంటీగా సక్సెస్ అవుతాం.
అవును. అవును. అవును.
అంత పవర్ఫుల్ సాధన వ్యవస్థ ఏదన్నా ఉంది అంటే సృష్టిలో అది క్రియాయోగం ఒక్కటే.
ఓకే గురుగారు.
అర్థమైందమ్మా? భగవద్గీత మొత్తం అర్జునుడికి శ్రీకృష్ణుడు క్రియాయోగాన్ని చెప్పాడు.
అర్థం. ఓహో!
అర్థమైందండి? దీన్ని నేను ప్రూఫ్ ప్రూఫ్స్తో సహా నేను గతంలో కొంతమంది అడిగితే శ్లోకాల్లో క్రియాయోగం ఎలా ఉందని చెప్పడం జరిగింది.
అ ఆహా! ఓకే. ఓకే.
అర్థమైందా? క్రియాయోగ ఇంత గొప్పది.
హ్మ్.
ఇందులో ఇలాంటి క్రియాయోగాన్ని నేను చెప్పే టైంలో
హ్మ్.
క్రియాయోగం చేయకూడదు, Kundaliniyogam చేస్తే అదేదో అవుతుంది, ఇట్లాంటి మాటలు మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓహో!
అంత వ్యతిరేకతలు కూడా క్రియాయోగ చెప్పుకుంటూ ఈ రోజు వరకు క్రియాయోగ ఇప్పుడు దీని విశేషమైనటువంటి ఫలితాలు మనకు అర్థమవుతున్నాయి.
హుహు. ఓకే.
వేరే వేరే దేశాల్లో క్రియాయోగ ట్రైనర్స్ చాలా గొప్పగా ఉంటుంది. క్రియాయోగ నేర్పించే వ్యక్తి వేరే దేశాల్లో చాలా మంది ఉంటారు.
ఉన్నారా గురుగారు? హుహు.
ప్రపంచవ్యాప్తంగా క్రియాయోగాన్ని నేర్పించే సాధకులు ఉండొచ్చు, కానీ మనలాగా రీసెర్చ్ చేసి పరిశోధన చేసి ఒక్కో అంశాన్ని వాటి యొక్క నెగిటివ్ ఎనర్జీ ఎలా కలుగుతుంది, వాటికి పాజిటివ్ ఎనర్జీ ఎలా కలుగుతుంది, వాటికి అట్రాక్షన్ ఎట్లా ఏర్పడుతుంది, ఇట్లా పూర్తి స్థాయిలో పరిశోధన చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు,
హ్మ్. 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 హుహు.
మనం ఒక్కళ్ళమే.
హ్మ్.
అందులో మనం గ్యారంటీ చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని సంవత్సరాలు మనం కృషి చేసాం.
అవును.
ఎందుకంటే మనకి లాభం కలగాలి అనే ఉద్దేశం ఎక్కువ ఉంటుంది బ్రెయిన్కి. ఏదో పాఠాలు నేర్చుకున్నట్టుగా నేర్చేసుకొని పుస్తకాలు అప్పచెప్పేసే వ్యవస్థ కాదు.
అవును. హ్మ్.
నాకు ఇది కావాలి, నాకు ఇది ఎలా వస్తుందో తెలియాలి, మనం పొందాలి అనే ఉద్దేశంతో పరిశోధన చేశాం కాబట్టి ఈ స్థాయిలో పరిశోధన చేయగలిగాం.
హ్మ్. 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 ఓకే. ఓకే. గురుగారు.
అర్థమవుతుందమ్మా? ఇట్లా క్రియాయోగంతో ఒక్కొక్క ఎనర్జీని జాగృతి చేసుకుంటూ వెళ్తాం.
అర్థం ఆ! ఓకే. ఓకే.